సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఈ పత్తి పంటలో అనేది నాలుగో స్ప్రేయింగ్ అయితే ఏం చేయాలి అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఇప్పుడైతే మనకు చాలా ఏరియాలో అయితే వర్షాలు అనేది పడుతున్నాయి కాబట్టి మనం ఈ భూమిలో ఉండేటప్పుడే స్ప్రేయింగ్స్ అయితే చేసుకోవాలి. సో మనకు తేమ ఉన్నప్పుడే స్ప్రేయింగ్ చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు మనకు ఈ పూత పిందె రాలే సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది ఈ సమయంలో అయితే. సో వచ్చిన పూత అనేది రాలిపోతుంటుంది. సో ఆ విధంగా కాకుండా మనకు ఈ దోమ సమస్య అలాగే gulabirangu purugu సమస్య అనేది కూడా ఇప్పుడు ఖచ్చితంగా అయితే ఈ నాలుగో స్ప్రేయింగ్లో అయితే స్ప్రేయింగ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మూడు కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ కాంబినేషన్లో అయితే నేను చెప్పడం జరుగుతుంది కొన్ని ప్రోడక్ట్లు అయితే. సో మీకు ఏవి నేను చెప్పే వాటిలో మీకు ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని మాత్రం కలిపి స్ప్రే చేసుకోండి పత్తి పంటలో అయితే. సో మనకు ఈ తేమ ఉన్న సమయంలో అయితే స్ప్రేయింగ్స్ అయితే ఎక్కువగా ప్రధానంగా ఉన్న సమస్య పూత రాలే సమస్య అధికంగా ఉంటుంది. సో మనకు ఖచ్చితంగా అయితే దాని కాంబినేషన్లో కూడా కలిపి స్ప్రే చేసుకోవాలి. సో దాని గురించి అయితే మీకు ఈ నాలుగో స్ప్రేయింగ్ గురించి అయితే పత్తి పంటలో పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో నేను అందిస్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది రైతులైతే మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్స్ రావట్లేదు. అలాగే అన్సబ్స్క్రైబర్స్, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు. సో రైతులు వీడియోని చూస్తున్న వాళ్ళైతే, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనల్ని చాలామంది రైతులు అడిగే ప్రధాన సమస్య ఏంటంటే ఈ పిందెలు అనేది అధికంగా రాలుతున్నాయి, పూత రాలుతుంది అనే డౌట్ అయితే చాలామంది రైతులు అయితే మనకు అడుగుతున్నారు. కామెంట్లో కానీ కొంతమంది ఫోటోలు అయితే పంపిస్తున్నారు. సో మనకు ఈ పూతలు పిందెలు అనేది అనేక రకాల కారణాల వల్ల అయితే రాలుతుంటాయి. సో దీనికి మనకు ఈ ఎల్లో మనకు పిందెలు అనేది ఈ ఎల్లో ఆకారంలో అనేది వచ్చి రాలిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ న్యూట్రియన్సీ లోపం వల్ల, అలాగే మనకు ఈ దీన్ని బోరాన్ లోపం వల్ల కూడా మనకి ఈ విధంగా రాలే అవకాశం ఉంటుంది. సో మనకు ఈ రావి ఈ విధంగా మా రాలుతున్నదంటే మీరు ఖచ్చితంగా అయితే ప్రతి కాంబినేషన్లో అయితే బోరాన్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మనకి పూత దశలో అయితే బోరాన్ వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ప్రోడక్ట్లు అయితే వీడియోలో తెలుసుకుందాం. ఈ పత్తి పంటలో నాలుగో స్ప్రేయింగ్ చేయాల్సిన ప్రధాన స్ప్రేయింగ్ నా మందులు ఏంటంటే ఈ దోమకి తామర పురుగుకి సంబంధించి మనకు ఈ యూపీఎల్ కంపెనీకి చెందిన apachi అండి. సో ఇందులో మనకు ఫిప్రోనిల్ అనేది మనకు పదహైదు శాతం, అలాగే మనకు ఈ ఫ్లూనిక్ ఆమిడ్ అనేది మనకు పదహైదు శాతం అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో మనకు ఈ రెండు టెక్నికల్స్ అనేది ఏ విధంగా పనిచేస్తుందంటే ఈ ఫ్లూనిక్ ఆమిడ్ అనేది మనకు దోమకి యూపీఎల్ కంపెనీకి చెందిన ఉలాల టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. సో దీన్ని దోమకు సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది, telladoma, pachadoma, పిండి జిగికి అయితే. సో దీంతో పాటు మనకు ఫిప్రోనిల్ అనేది మనకు రీజెంట్ టెక్నికల్, రీజెంట్ లేదా జంప్ టెక్నికల్ అనేది మనకు ఇందులో పదహైదు శాతం అనేది ఉంటుంది. సో దీనిలో ఇది కూడా ఉండడం వల్ల tamara purugu అయితే సమర్థవంతంగా అయితే కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో tamara purugu దోమ సమస్య ఉంది అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ దీన్ని అయితే వాడుకోండి. సో దోమ సమస్య తక్కువగా ఉందంటే ఇంకా వేరే తక్కువ ధరలో దొరికే వాటిని వాడుకోవచ్చు. సో దీని కాంబినేషన్లో apachi కాంబినేషన్లో అయితే మీరు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన దానిటాలను అయితే కలిపి స్ప్రే చేసుకోండి ఈ గులాబీ రంగు పురుగు పురుగు సమస్యకైతే. సో మనకు ఇప్పుడు పిందె దశలో మనకు ప్రధానంగా వచ్చే సమస్య పురుగు సమస్య. దాంతోపాటు మనకు ఈ పూత దశలోనే మనకు అడ్వాన్స్గా అయితే ఈ గులాబీ రంగు పురుగు సమస్య నివారణకైతే కలిపి స్ప్రే చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా అయితే ఈ దానిటాలను అయితే కలిపి స్ప్రే చేసుకోండి. ఇందులో మనకు దానిటాలో టెక్నికల్ వచ్చి మనకు తెలుసుకున్నట్లయితే ఫెన్ప్రోపత్రిన్ అనేది మనకు ప పది శాతం అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే మనకు గులాబీ రంగు పురుగు అయితే సమర్థవంతంగా అయితే అడ్వాన్స్గా కట ముందు ముందు జాగ్రత్త జరగా కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ దానిటాలను అయితే స్ప్రే చేసేటప్పుడు అయితే రైతులు జాగ్రత్తగా జాగ్రత్తలు పాటించి స్ప్రే చేసుకోవాలి. కొంచెం ఇది మంట వచ్చే విధంగా ఉంటుంది, అలాగే చర్మానికి దద్దర్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం స్ప్రేయింగ్ అయితే మంచిగా జాగ్రత్తలు పాటించి స్ప్రే చేసుకోండి. సో దీంతో పాటు మనకు ఈ పూత పిండి అనేది రాలడానికి ఇప్పుడు ప్రధాన సమస్య అనేది ఉంటుంది. సో దీనికి మనకు దాని కాంబినేషన్లో అయితే మీరు ఈ బోరాన్ కానీ లేకపోతే మీకు ఈ కొరమ fantac plus అయితే కలిపి స్ప్రే చేసుకోండి. ఈ మూడింటి కాంబినేషన్లో apachi, దాంతోపాటు దానిటల్, అలాగే మనకు ఈ fantac plus. మీకు fantac plus అనేది అవైలబుల్గా లేకపోతే ఈ సింజెంటా కంపెనీకి చెందిన isabion గ్రోత్ ప్రమోటర్స్ని అయితే కలిపి స్ప్రే చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు చాలామంది రైతులకైతే ఈ మొక్క అనేది వేపుగా పెరిగి పూత ఖాతా అనేది తక్కువగా ఉంది అనుకున్న వాళ్ళైతే ఈ కాంబినేషన్లో అయితే మీరు ఈ బేయర్ వాళ్ళది planofix కానీ లేదా గరుడా కెమికల్కి చెందిన chamatkar కానీ స్ప్రే చేసుకోండి. ఈ ఫ్యాంటాక్ ప్లస్ని తీసేసి మనకు మొక్క అనేది అధికంగా పెరిగి పూత అనేది పూత పిందెలు అనేది తక్కువ కాపు తక్కువగా ఉంది అనుకున్న వాళ్ళైతే ఈ కాంబినేషన్లో అయితే వాటిని కలిపి స్ప్రే చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకి ఎక్కువగా పెరిగి కాపు లేదనుకున్న వాళ్ళైతే chamatkar కానీ planofix కానీ కలిపి స్ప్రే చేసుకోండి. సో మొక్క పెరుగుదల కావాలనుకున్న వాళ్ళు isabion కానీ fantac plus కానీ లేదా యాంబిషన్ కానీ అలాంటి ప్రమోటర్స్ని అయితే కలిపి స్ప్రే చేసుకోండి. ఈ దోమకి అలాగే గులాబీ రంగు పురుగుకు పురుగుకు అలాగే tamara puruguku మనకు ఇది ఏ విధంగా అన్ని రకాల రసం పీల్చు పురుగులను అయితే కంట్రోల్ చేసే విధంగా అయితే ఈ కాంబినేషన్ ఉంటుంది. సో ఇది ఏంటంటే ధర అయితే కొంచెం ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకు ఈ దానిటలను వచ్చి మనము డోస్ తెలుసుకున్నట్లయితే రెండు వందల యాభై ఎంఎల్ అయితే ఒక ఎకరానికి వాడుకోండి. సో మనకు అపాచీని వచ్చి మనకు upl apachi వచ్చి మనకు నూట అరవై గ్రాములు అయితే ఒక ఎకరానికి కలిపి స్ప్రే చేసుకోండి. సో మనకి fantac plus కలిపి స్ప్రే చేసుకుంటే రెండు వందల యాభై ఎంఎల్ని కలిపి స్ప్రే చేసుకోండి పంటకైతే. సో మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. మీకు fantac plus అవైలబుల్గా లేకపోతే కనీసమైన మీరు బోరాన్ అయినా కూడా రెండు వందల యాభై గ్రాముల ఈ apachi దానిటల్లో కలిపి స్ప్రే చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మీకు ఈ నాలుగో స్ప్రేయింగ్లో మనకు ఇంతకుముందు చెప్పిన ప్రోడక్ట్లు మీకు ధర ఎక్కువ అయ్యే అవకాశం ఉంది అనుకున్న వాళ్ళైతే మీకు ఇంకో కొన్ని ప్రోడక్ట్లు అయితే చెప్తాను. సో మనకు దోమ సమస్య కూడా మీకు తక్కువగా ఉంది, గులాబీ రంగు పురుగు సమస్య, అలాగే మనకు పూత పిందెలు అనేది వచ్చిన పూత పిందెలు అనేది రాలికో రాలకుండా అధికంగా పూత వచ్చే విధంగా అయితే ఈ కాంబినేషన్లో తక్కువ ధరలు అయితే చెప్తాను. సో అదిలో వచ్చి మనకు గులాబీ రంగు పురుగు దోమకు సంబంధించి ఈ సింజెంటా కంపెనీకి చెందిన అలికాన్ అయితే కలిపి స్ప్రే చేసుకోండి. సో ఇందులో మనకు వచ్చి టెక్నికల్ వచ్చి మనకు థైమెథాక్సమ్ అలాగే మనకు లాంబ్డా సైలోత్రిన్ అనేది ఉంటుంది. ఈ థైమెథాక్సమ్ అనేది మనకు సింజెంటా కంపెనీకి చెందిన అక్టారా టెక్నికల్ అనేది ఇది లిక్విడ్ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. దాంతోపాటు మనకు ఈ అలికాలోనే లాంబ్డా సైలోత్రిన్ అనేది కలిపి ఉంటుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే మనకు ఈ దోమ సమస్య తక్కువ, దోమ ఉధృతి తక్కువ ఉన్న సమయంలో అయితే దోమ సమస్య, తామర పురుగు సమస్య, అలాగే మనకు ఈ గులాబీ రంగు పురుగు సమస్య కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ ఫ్యాంటాక్ fantac plus కానీ లేదా సింజెంటా కంపెనీకి చెందిన isabion కానీ ఇలాంటి గ్రోత్ ప్రమోటర్స్ని అయితే ఒకటి కలిపి స్ప్రే చేసుకోండి. దాంతోపాటు మీకు ఈ బోరాన్ అనేది అవైలబుల్గా ఉంటే కూడా బోరాన్ అయినా కూడా కలిపి స్ప్రే చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకి ఈ అలికాన్ వచ్చి ఒక ఎకరానికి వచ్చి మనము ఎనభై నుంచి వంద ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోండి. సో మనకు isabion వచ్చి రెండు వందల యాభై గ్రా ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోండి. మీకు బోరాన్ కలపాలనుకుంటే మీరు బోరాన్ కూడా రెండు వందల యాభై గ్రాములు కలిపి స్ప్రే చేసుకోండి. సో ఈ విధంగా కాకుండా మీకు ఇంకో కొన్ని ప్రోడక్ట్లు అయితే చెప్తాను. ఈ గులాబీ రంగు పురుగుకైతే మీకు సింజెంటా కంపెనీకి చెందిన ampligo అయినా కూడా మనకు ఈ గులాబీ రంగు పురుగుకైతే సమర్థవంతంగా పనిచేస్తుంది. మనకు ఇందులో వచ్చి క్లోరాంత్రానిలిప్రోల్ అనేది ఉంటుంది. దాంతోపాటు మనకు ఈ లాంబ్డా సైలోత్రిన్ అనేది ఫైవ్ పర్సెంట్ అనేది ఇందులో ఉంటుంది. సో ఈ గులాబీ రంగు పురుగుకు అలాగే పురుగు సమస్యకి ఈ ampligo అయితే సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దాని కాంబినేషన్లో అయితే మీరు ఈ అస్టామి ప్రైడ్ అనే టెక్నికల్తో ఉన్న ఈ ఇనోవా, నాగార్జున కంపెనీకి చెందిన ఇనోవా కానీ అలాంటి అస్టామి ప్రైడ్ టెక్నికల్తో ఉన్న వాటిని అయితే కలిపి స్ప్రే చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది తక్కువ ధరలో. దాంట్లో పాటు మీరు ఈ isabion కానీ ప్రమోటర్స్ను అలాగే మైక్రోన్యూట్రియన్స్ని అయితే కలిపి స్ప్రే చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. దోమకి గులాబీ రంగు పురుగు సమస్య ప్రధాన సమస్య కాబట్టి ప్రతి దాంట్లో గులాబీ రంగు పురుగు సమస్యకి అయితే వాడుకోండి. దాంతోపాటు మనకు న్యూట్రియన్స్ అయితే మొక్కకు అందించాలి కాబట్టి న్యూట్రియన్స్ కూడా ప్రధానం. సో ఈ కాంబినేషన్లో అయితే మీరు కలిపి స్ప్రే చేసుకోండి. నాలుగో స్ప్రేయింగ్కి అయితే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో వీడియోనైతే మీకు నాలుగో స్ప్రేయింగ్కి సంబంధించి పూర్తి సమాచారం అయితే నేను అందించాను. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.